దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనకు అనుగ్రహించిన ఈ నూతనమైన దినమనందు మనమందరం కూడా చేరి పాటలు పాడుకోవడానికి ప్రభు మనకు చూపిన కృపను బట్టి ఆయనకు మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుచున్నాం. ఈ దినమందు, ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఎఫెసి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇందులో మనకు ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై అనే మాట కనిపిస్తూ ఉంది. ప్రేమతో ఒకరినొకడు సహించుచు అనే మాట కూడా కనిపిస్తూ ఉంది. మనము ఆత్మ కలిగించు ఐక్యత అనే మాట గురించి ధ్యానము చేస్తూ ఉన్నాం. దేవునితో సన్నిహిత సంబంధము లేదా క్రీస్తుతో కలిగి ఉన్న ఐక్యము. మనము దేవునితో సంబంధము కలిగి ఐక్యము కలిగి బ్రతకాలి అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అంత మాత్రం కాకుండా భూమి మీద మనము ఇద్దరం ముగ్గురం ఏకీభవించి ప్రార్థన చేస్తే దేవునికి ఆయన ఆలకిస్తాడు, నెరవేరుస్తాడు, ఇది నిశ్చయం, ఇది వాస్తవము అనే మాట కూడా మనము చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు రెండవ మాటగా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుల సంభాషణలో హృదయము మండుచు ఉండును. అంటే దేవుని గురించి మాట్లాడేటప్పుడు, దేవుని గురించి మనము ఆలోచన చేసేటప్పుడు మన హృదయాల్లో మంటలు చెలరేగాలి. ఆత్మీయ జీవితంలో, విశ్వాస జీవితంలో మనము ఎదిగే కొద్దీ మనలోకి ఎటువంటి లోక స్నేహము, లోక అలవాట్లు, లోక సంభాషణ, లోక పద్ధతులు ఇవన్నీ రాకుండా దేవుడు మనకు సహాయము చేస్తూ రావాలంటే మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యముతో మనము మండించబడాలి. అతడు వెలుగుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను అని యోహాను గురించి మనకు జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. ఆ విధంగా ప్రతి విశ్వాసి కూడా, ప్రతి దేవుని దాసుడు కూడా దేవుని కోసమై మండేవాడుగా ఉండాలి. ఆరిపోయేవాడుగా ఉండకూడదు, మండేవాడుగా ఉండాలి.
అది దేవుని వాక్యంలో నుండి మనం కొన్ని వచనాలు నేను జ్ఞాపకం చేస్తాను మీకోసమై. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనము నేను మీకోసమై చదువుతూ ఉన్నాను. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. వారితో కూడా నడిచెను. ముప్పై రెండవ వచనం చూడండి, ముప్పై రెండవ వచనం చదువుతున్నాను. అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బో బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. దేవా, ఈ దినమందు ఈ సమయములో నీ సన్నిధిలో మేము ప్రవేశించి నీ వాక్యము చదువుకొని ధ్యానిస్తూ ఉండగా నీ కృప దయచేయండి, సహాయం చేయండి, ఆత్మీయ జీవితంలో మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, నిరాక్షితపాటు చేయండి. మేము మాత్రం కాకుండా ఎంతమంది వాక్యం వింటున్నారో వారు కూడా వాక్యములు బలపరచు నీ యందు విశ్వాసం ఉంచిన వారై నీ కోసమై మండి ప్రకాశించున్నట్లుగా మీరు సహాయము చేయమని యేసయ్య నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. ఇక్కడ ఇద్దరు దేవుని దాసులు, ఇద్దరు శిష్యులు ఎమ్మాయి పట్టణానికి వాళ్ళు ప్రయాణము చేస్తున్నటువంటి సన్నివేశం ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత వారికి ఆయన కనిపించాడు, వారితో మాట్లాడినాడు, వారిని బలపరిచాడు. ఇవన్నీ కూడా మనకు దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ వస్తుంది. అయితే ఆ దినముల యందు ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయి అను ఒక గ్రామానికి వెళ్ళుచున్నట్టుగా పదమూడు వచనం మనం గుర్తు చేస్తూ ఉంది. దాదాపుగా పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎమ్మాయి అనే పట్టణానికి వీళ్ళు, గ్రామానికి వీళ్ళు ప్రయాణము చేస్తూ ఉన్నారు, ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయాణంలో జరిగింది ఏమిటంటే, జరిగిన ఈ సంగతులంటిని గురించి ఒకరితో ఒకరు సంభాషించుకుంటున్నారన్నమాట. అవి యేసును గురించి, ఆయన ప్రవక్త అయి ఉండెను, దేవుడై ఉండెను అని ఇట్లా మనకు కనిపిస్తాయి. అవి కూడా నేను గుర్తు చేసుకుంటూ వస్తాను. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను అనే మాట ఉంది. వారు సంభాషించుచు ఆలోచన చేస్తూ వాళ్ళు వెళ్తామంటే యేసు ప్రభు కూడా వాళ్ళని కలుసుకున్నాడు. వారితో కలిసి నడిచెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. వారితో కలిసి నడుస్తున్నాడు, కానీ వారు ఆయన అని వాళ్ళు గుర్తుపట్టలేదు. అనగా యేసుక్రీస్తు ప్రభు మనతో ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు అని వాళ్ళు గుర్తుపట్టలేదు. ఆయన వారితో నడిచెను అని ఉంది. దేవుడు తన పిల్లలతో నడిచేటువంటి వాడు. దేవుడు మనతో నడిచేవాడు. దేవుడు మనతో ఉండేవాడు. ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండేవాడు కాదు. ఆయన మనలో ఉండి నడిపించేవాడు అనేది గుర్తుంచుకోవాలి. వారితో కూడా నడిచాను అనే మాట ఉంది. అయితే వారు ఆయన గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కళ్ళు మూయబడ్డాయంట. కళ్ళు మూసుకుని నడుస్తారా? నడవలేరు. కానీ ఆత్మీయ నేత్రాలు మూయబడ్డాయని చెప్పుకోవచ్చు. శరీరపరమైన కళ్ళు కనిపిస్తున్నారు, నడుస్తున్నారు, కానీ ఆయనను గుర్తుపట్టలేకుండా వారి ఆత్మీయ కళ్ళు మూయబడ్డాయి అని మనము అర్థం చేసుకోవాలి. వచనము పదిహేడవ వచనములో రాయబడిన మాట, ఆయన మీరు నడుచుచూ ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాటలేమని అడుగగా వారు దుఃఖముక్కులై నిలిచిరి అనే మాట ఉంది. యేసు ప్రభు వారిని అడుగుతున్నాడు, మీరు నడుస్తూ మీరు నడుచుచూ ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారే, ఈ మాటలు ఏమిటి, ఎవరి గురించి చెప్పుకుంటున్నారు మీరు అన్నప్పుడు వారు దుఃఖముక్కులై నిలిచిరి. నడిచేవారు నిలిచినారు, నడిచేవారు నిలిచినారు. నిలిచి వారిలో క్లేమోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులను ఒక్కడవే ఎరగవా అని ఆయనను అడిగాను. ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. ఆయన దేవుని యొద్ద దేవుని ఎదుటనున్న సారీ ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. ఆయన గురించి మనం చెప్పుకుంటున్నాం.
ఏమై ఉన్నాడు ఆయన అంటే, ఆయన ఎవరు అంటే నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసు. ఆయన గురించి మేము చెప్పుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను. శక్తిగల ప్రవక్త అయి ఉండెను. ఆయన ప్రవక్త, శక్తివంతుడైన ప్రవక్త అని చెప్పారు, అడిగారు. అప్పుడు ఏం రాయబడిందంటే చూడండి, వచ్చిన ఇరవైలో, మన ప్రధాన యాజకులను అధికారులను ఆయనను ఎలాగూ మరణశిక్ష కప్పగించి శిలువ వేయించురో నీకు తెలియదా? అవునా, నీకు తెలియదా? మన ప్రధాన యాజకులు అన్నారు. మన ప్రధాన యాజకులు, అధికారులు ఎవరు శిలువ వేశారు? యేసుక్రీస్తు. అంటే ప్రధాన యాజకులు శిలువ వేశారు, అధికారులు శిలువ వేశారు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. ఆయన స్వకీయులే ఆయనను శిలువ వేశారు, చంపారు. ఇది నీవు ఎరగవా? నీకు తెలియదా? మేము ఇట్లా అనుకున్నాం. ఎట్లా అంటే, ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. ఇదిగాక ఈ సంగతులు జరిగి నేటికి మూడు దినములాయెను. ఆయన విమోచకుడు, ఇశ్రాయేలు విమోచింపబోవు వాడు ఈయనే అని మేము నిరీక్షించి ఉంటిమి. మా విమోచకుడు ఆయనే అని, మా దేవుడు ఆయనే అని, మా పరిశుద్ధుడు ఆయనే అని నిరీక్షణ కలిగి ఉంటేమి. కానీ అది జరగలేదు. ఆయన శిలువ వేశారు, సమాధి చేశారు. నేటికి మూడు రోజులు అయిందయ్యా యేసయ్యను శిలువ వేసి చంపి ఆయన సమాధిలో ఉన్నాడయ్యా అని ప్రభువుకు చెప్పారు. రండి, ఇరవై రెండో వచనంలో, అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనబడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలగజేసిరి అనే మాట కనిపిస్తుంది. అయితే మాలో కొందరు స్త్రీలు మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళారు, ఆయన దేహమును కానక వచ్చారు. అయితే వారికి కొంతమంది దేవతలు కనిపించారు, ఆయన లేచి ఉన్నాడని చెప్పారు. ఆ సంగతి ఒకటి మాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడినారు.
ఇంకా మాకు విస్మయం కలిగించినారు, మాకు విస్మయం కలిగించారు. ఇరవై నాలుగు వచనం, మాతో కూడా ఉన్న వారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్ళి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరి కానీ ఆయనను చూడలేదని ఆయనతో చెప్పారు. మాలో కొందరు వెళ్ళారు, చూచారు కానీ కనిపించలేదు కదా అని సంగతి తెలియజేసినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇక ఇరవై ఐదు వచనం చూడగా, అందుకాయన ఇప్పుడు యేసు ప్రభువు జోక్యం చేసుకుంటున్నాడు, వారితో మాట్లాడడం మొదలుపెట్టాడు. గుర్తుంచుకుందాం. అందుకు ఆయన అంటున్నాడు, అవివేకులారా, అవివేకులారా అన్నాడు. ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా. వారెవరంట? ఒకటి అవివేకులు, రెండవది మందమతులు అన్నమాట కనిపిస్తుంది. అవివేకులు, మందమతులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతికి మీకుంది. చెప్పింది వెంటనే మర్చిపోవడమే, జ్ఞాపకం ఉంచుకునేదిలే. ప్రవక్తలు అని చెప్పినారు, అవునా? దేవుడని చెప్పినాడు, అవి మర్చుకునేది లేదా మీకు? మీరు అవివేకులు, మీరు మందమతులు అని హెచ్చరించాడు. తర్వాత ఏమన్నాడు ఇంకా చూడండి, క్రీస్తు ఇలాగూ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను అన్నమాట. తన్ను గురించిన భావము వారికి తెలుపుకుంటూ వచ్చాడు. ఆయన ఈ విధంగా శ్రమ పడతాడు అని, మహిమలో ప్రవేశిస్తాడు అని మోసే సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనాలలో తన్ను గురించి ప్రవచన భావము వారికి తెలుపుతొచ్చాడు తెలుపుతూ వచ్చాడు. ఇలా వస్తూ ఉండగా ఏం జరిగింది పరిస్థితి? ఇంతలో తాము వెలుచున్న గ్రామం దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళుతున్నట్లు అగుపడగా వారు అన్నారు, సాయంకాలము కావచ్చినది, ప్రొద్దుగూకుతున్నది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేశారు. కనుక ఆయన వారితో కూడా ఉండడానికి లోపలికి వెళ్ళను అన్నమాట కనిపి. ఇవన్నీ చెప్పిన తర్వాత గ్రామం సమీపించింది. అయితే ఆయన వారికంటే ముందుగా వెళ్తున్నాడు. వెళ్తుంటే అది సాయంకాలం పూట కాబట్టి, ఒకవేళ సాయంకాలం పూట గ్రామాలలో ఆ ఆ ఊరు దాటి వెళ్ళిపోవడం వాళ్ళకి ఇష్టం లేదేమో, ఒకవేళ ఎవరైనా దొంగలు దొంగలు ఉన్నారేమో, పట్టుకుంటారు కొడతారేమో అన్నట్టుగా వారి భావన అదేమనుకుంటున్నాను నేను. ఏదేమైనా కానీ మాతో పాటు ఉండు, సాయంకాలం అయింది, పొద్దుపోయింది, ప్రయాణం అంత మంచిది కాదు అన్నట్టుగా చెప్పారు. ఆ రాత్రి వారితో కూడా దేవుని ఉన్న దేవుడు ఉన్నట్టుగా మనకు వాక్యం చెబుతూ ఉంది. ముప్పై వచనంలో ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కనులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను. ఎప్పుడైతే వారు ముగ్గురు కూర్చున్నారు, ఇద్దరు ముగ్గురు అని చెప్పుకున్నాం కదా, సరే ముగ్గురు కూర్చున్నారు. ప్రభు చేతికి ప్రభు ఎదుగు భోజనం వచ్చింది, అవునా? ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టె పట్టుకున్నాడు, స్తోత్రం చేశాడు, దాన్ని విరిచాడు, వారికి ఇచ్చాడు, పంచిపెట్టాడు. అప్పుడు వారి కనులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి అన్నమాట ఉంది. కనులు తెరవబడ్డాయి. మనం చెప్పుకున్న ముందరనే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కనులు మూయబడెను. పదహారు వచనంలో అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కనులు మూయబడెను. ఇక్కడ ముప్పై ఒకటో వచనంలో వారి కన్నులు తెరవబడెను అనే మాట ఉంది. అక్కడ మూసాడు, ఇక్కడ తెరిచినాడు. తెరవబడ్డాయి. అంతటా ఆయన అదృశ్యుడాయను, అదృశ్యుడు అయిపోయినాడు. వారు కనిపించకుండా పరలోకమునకు ఎక్కడో ఆయన ఆరోహణం అయిపోయినాడు. తర్వాత అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధి బోధపరుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకంత ఒకడు చెప్పుకొనిరి. ఆయన మాట్లాడుతూ ఉంటే, లేఖనాలు చెప్తూ ఉంటే, పరిశీలన చేస్తూ ఉంటే, అవునా, మనతో మాట్లాడుతూ సంభాషిస్తూ ఉంటే మనకు కదా మన హృదయము మనలో మండుచుండలేదా, మండుచుండలేదా? దేవుని వాక్యం మండించేది. సంభాషించేటప్పుడు, మాట్లాడేటప్పుడు మండాలి. మంట ఉపయోగపడుతూ ఉంది. మంట లేకుండా భోజనం చేయలేం, అవునా? మంట లేకుండా భోజనం ఎవరు వండలేరు. అదే మంటని మనిషిని కాలుస్తూ ఉంది, ప్రపంచాన్ని కాలుస్తూ ఉంది. అగ్ని వల్ల రెండు విధాలుగా మనకు ఉపయోగపడతాయి. ఒకటి మన వంటకు, రెండవది మన వంటికి గుడక.
మన ఆకలి తీరుస్తుంది, మనల్ని మండిస్తుంది, మనం కాల్పోజేస్తుంది. ఇది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి పరిశుద్ధుల సంభాషణలో హృదయం మండాలి. పరిశుద్ధుల సంభాషణలో దేవుని వాక్యము చేత మనం మండించబడాలి అన్నది లేఖనాలు మనకు గుర్తు చేస్తున్నాయి. ఆ విధంగా అతడు మండుచూ ప్రకాశించుచున్న దీపమై ఉండెను. తాను మండాడు, అనేకులను మండించినాడు, ప్రభు యొద్దకు నడిపించాడు. ఆ విధంగా మన సంభాషణ కూడా అలాగ ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ఉండడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేత. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. అనేకుల హృదయాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని, మా హృదయాలు మండుతూ ప్రకాశించినట్లు కృప చూపించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.